హాయ్ అన్న, ఇక్కడ ఒక గుడిలాగా పడుతుంది చూసారా? ఈడ ఒక తండ్రి ఒక కొడుక్కి గుడిలాగా కట్టించారు. చెబితే మటుకు ఎవరు నమ్మరు, నేను కూడా నమ్మలేదు. కానీ ఇలాంటి తండ్రులు ఇంకా ఉంటారా అన్నది ఇక్కడ ఒక అతను వాచ్మెన్ ఉన్నాడు, ఈయన ద్వారా కనుక్కుందాము అసలు ఏ విషయం అయింది, ఏంది, ఎందుకు కట్టించాడు అనేది ఈయన ద్వారా తెలుసుకుందాము. రండి. మీరు చూస్తున్నారు కదా, ఇతను చిన్నప్పుడు వాళ్ళ కొడుకు చచ్చిపోతే వాళ్ళ కొడుక్కి గుడిలాగా కట్టించాడు.
ప్రతి సంవత్సరం చేస్తుంటారు గుర్తు.
ఇతని మాటలో కనుక్కుందాము. పెద్ద ఆయన చెప్పండి, ఇతను మామూలుగా వీళ్ళ కొడుకు ఎప్పుడు చనిపోయాడు, ఏంది?
బీటెక్ చదువుతున్నాడయ్యా సిద్ధార్థ కాలేజీలో, విజయవాడ సిద్ధార్థ కాలేజీలో బీటెక్ చదువుతా పాపం
కూర్చొని రా ఇట్రా నువ్వు
చెప్పండి చెప్పండి.
ఈ గూ ట్రక్ అని క్రికెట్ ఆడుతుంటే గూ ట్రక్ అని నొప్పి వచ్చింది. అది ఏమైనా క్రికెట్ ఆడితే పిల్లలతో క్రికెట్ ఆడుతుంటా అని ఒక హైదరాబాద్లో మా తమ్ముడు ఉంటే ఆడ పోయారు. ఆడ వాళ్ళు తోయంగానే అది ఇంతలో వచ్చింది. అది దీని కింద తిరిగింది, బోన్ క్యాన్సర్ కింద.
మద్రాసు పోతే ఏం చేసిన అయింది.
బోన్ క్యాన్సర్ కింద తిరిగితే ఇంకా అబ్బాయి పాపం ఇదే మల్లుడు మేనలు.
ఎంత వయసు ఉంటుంది?
అప్పుడు ఎంత 18 ఏళ్ళు,
18.
18
అంటే అప్పుడు నుంచి ఇప్పుడు దాకా అతను డైలీ వస్తుల్లా?
18, 19.
డైలీ ఉదయం
డైలీ
డైలీ పువ్వులు, ఉదయం సాయంత్రం పువ్వులు వేయటం
సాయంత్రం వస్తాడు.
పూలు డైలీ
డైలీ నిత్యం. ఒక తుఫాను కాదు, ఒక వానని కాదు, ఎండని కాదు, ఏ రోజైనా మా అక్క నిత్యం పువ్వులు వేయటం, నిత్యం అభిమానంతో పిల్లోడు ప్రతి సంవత్సరం పుట్టినరోజు సంక్రాంతి రోజు ఏడు ఒక పండగ వాతావరణం లాగా మేమందరం మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ఏడే భోజనాలు అన్నీ ఏడే తయారు చేసుకొని ఏడట చేస్తాం.
వాన కానీ కాదు పూజ చేయాల్సింది. 10 ఏళ్ళ నుంచి 11 ఏళ్ళ నుంచి నిన్న కరెంట్ అంతా ఏమిచ్చే నిన్న సామాన్యంగా మేనేజ్ నిన్న చేసిలా భోజనాలు అక్కడే నిన్న
అదే ఇట్టా ప్రతి సంవత్సరం చేస్తుంటారు వాళ్ళు.
ప్రతి సంవత్సరం.
ప్రతిరోజు వాళ్ళ అమ్మ ప్రతిరోజు పువ్వులు.
ఆ ఒక్కడేనా కొడుకు?
ఎంత ఇద్దరు కొడుకులు, ఈ అబ్బాయి లాస్ట్ అబ్బాయి.
ఇద్దరు రెండు,
లాస్ట్ అబ్బాయి.
ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయి,
వాళ్ళు అప్పుడు అటు ఆడ తీసపోకుండా శ్మశానానికి ఇంకేడే పొలం ఉంది కదా, వాళ్ళ మమకారంతో ఏడే కట్టుకొని
ఏ మామూలుగా ఎన్ని ఎకరాలు ఉంటుంది?
3 ఎకరాలు.
మొత్తం 3
3 ఎకరాలు. 3 ఎకరాల్లో ఇతనికి కట్టించి మామూలుగా పండగ రోజులప్పుడు కూడా మన పూజలు చేసినట్టే చేస్తూ ఉంటారు. బంధువులు గిందువులు పిలుచుకొని నిత్యం చేస్తూనే ఉంటాడు.
సంక్రాంతి రోజు ఆ రోజు నిత్యం చేస్తుంటారు, నిత్యం చేస్తుంటారు, డైలీ చేస్తారు నిత్యం డైలీ పువ్వులు.
పుట్టినరోజు డైలీ చేయాల్సిందే. దీపరాజన పువ్వులు వేయడం.
రోజుకి 1000 రూపాయలు పువ్వులు తెస్తారు రోజుకి,
ఆ ఊరి నుంచి వస్తాయి ఆ పువ్వులు డైలీకైనా డైలీ లాడ్జింగ్ కాడ పెట్టిపోతాడు అతను మూట.
డైలీ చేస్తూ ఉంటారు.
ఆడ కుప్పం చూడిపో ఎంత పువ్వులు వేసిన
ప్రతి సంవత్సరం.
నిన్న కూడా పండగ కదా, ఏమన్నా చేశారా?
నిన్న చేసినా.
చేసింది. నిన్న కాదు, మొన్న
నిన్న కాదు, ఆదివారం.
ఆదివారం కూడా.
ఆదివారం అబ్బాయి పుట్టినరోజు 25వ తేదీ.
పువ్వులు చూడు అంత ఎత్తున ఉన్నాయి పుష్పాలు.
పుట్టినరోజు బాగానే చేస్తారు. లైటింగ్ గీటింగ్ బాగా ఖర్చు పెట్టి బాగా చేస్తారు.
కరెంట్ అది కట్టించి చుట్టూ మైకులు.
బాగా పండగ వాతావరణం, తిరునాళ్ళు అదో మైకాలు పెట్టి సందడిగా ఉంటుంది.
పెద్ద అబ్బాయి ఏం చదువుకుంటున్నాడు?
ఆ అబ్బాయి చదివి టీచర్కి పోతుంటాడు.
టీచర్గా పోతూ ఉంటాడు.
లెక్చరర్గా పోతాడు.
ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్కి పోతాడు.
అయితే బీటెక్ చదివాడా ఈ అబ్బాయి?
ఈ అబ్బాయి బీటెక్ చదివి.
బీటెక్ చదివాడు. ఇప్పుడు అంత ఎదిగిన కొడుకుని పోగొట్టుకున్నారంటే ఏ తండ్రికైనా బాధే. కానీ ఈయనకి ఇది కొడుకు
నిత్యం చేస్తారు. ఎంత కోటేశ్వరుడైనా చేయరు.
చెయ్యరు. ఎంత కోటేశ్వరులు అయినా డబ్బున్న వాళ్ళు అయినా ఒక కొడుకు గుడి అలా కట్టించి చేయటం అనేది నేను ఏడ చూడలా.
రెండు ఎంత కోటేశ్వరుడైనా నిత్యం అంటే అవును, అది నిజమే. ఒక అభిమానంతో ఒక సంవత్సరం చేస్తారు, తర్వాత ఇంక మర్చిపోతారు.
అది ఏడ చూడలేదు అంతే. కానీ ప్రతి సంవత్సరం చేస్తా.
ప్రతి సంవత్సరం ఇప్పటికి 8-9 సంవత్సరాలు ప్రతి సంవత్సరం సంక్రాంతి వాళ్ళు ఆగస్టు 25న సంక్రాంతి ఆ 4 రోజులు 3-4 రోజులు బాగా ఇక్కడ పండుగ వాతావరణం చేస్తారు. ఏడే మా కుటుంబ సభ్యులందరూ ఏడే భోజనాలు, ఏడే మా పండగ అంతా ఏడే జరిపి పండగ ఇంటికాడ ఉండం, ఏడే ఉంటాం.
సామాన్ వేసి బల్లలు గిల్లలు భోజనాలు అన్నీ అన్ని
ఆ 4 రోజులు ఏడే ఉంటాం, అట్లా చేస్తాం. నిన్నటి రోజు 25 రోజులు 25 మా కుటుంబ సభ్యులు ఏడున్న అందరూ వచ్చి వస్తారు. వచ్చి ఏడే భోజనాలు అన్నీ చేసుకుంటారు.
చూస్తావా లోపల పోయా బాబు?
కొద్దిగా లోపల పోయి చూద్దాం.
పో ఇల్లు
ఆయన ఒక్కడే పోయేదే, నువ్వు పోరా.
రానన్న మీరు కూడా చూద్దాం,
మళ్ళా తలుపు వేసి పుంజేసింది లోపలికి.
చేస్తారు.
కొద్దిగా లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి ఈ అబ్బాయి ఏమన్నా ఇంట్రా చదువుకుంది, ఇంట్రా
బీటెక్
బీటెక్. అక్కడికి వెళ్ళి అబ్బాయి బీటెక్ చదువుకున్నాడు. పాపం లేత వయసులోనే చనిపోయాడు, 19 సంవత్సరాలకి చనిపోయాడు.
19 సంవత్సరాలు.
అతను వాళ్ళ మామగారు, వాళ్ళ నాన్న ప్రతిరోజు వచ్చి మన అసలుకి దేవుడి కాడికి కూడా అట్ట వెళ్తారో లేదో కానీ నాకైతే తెలియదు, కానీ వాళ్ళ కొడుకు కోసం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వచ్చి వెళ్తానే ఉంటారు. ఒక పండగలాగా చేసుకుంటారు. నిన్న కూడా పండక్కి వాళ్ళ బంధువుల్ని పిలిచి ఒక పండగలాగా చేసుకున్నారు. ఎన్నా ఒక పండగలాగా చేసుకున్నారు. ఇలాంటి తండ్రిని మీరైతే ఏడన్నా చూసున్నారేమో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా అసలు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఏడా చూడలేదు, నాకు చాలా సంతోషంగా ఉన్నారు.
మన వచ్చి చేయకూడదు, మనం రాకూడదా ఆదివారం?
నిన్న వద్దాం అనుకున్నాను, బంధువులు వాళ్ళందరూ ఉన్నారు కదా.
ఉంటే ఏమో రావచ్చు. ఈ లోపల పని కలపడి.
చూశారుగా, ఆయన ఒక పండగలాగా చేస్తాడు వాళ్ళ కొడుక్కి ఏది వచ్చినా కానీ. ఇలాంటి తండ్రిని మటుకు నేనైతే వాస్తవంగా ఏడా చూడలేదు. మీరు ఎక్కడన్నా చూశారేమో నాకు కామెంట్లో తెలపండి. సాయి.